పిల్లలు, మన నక్షత్రాలు ఎన్ని చెప్పుకున్నాము? ఇరవై ఏడు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నేను ఈ నక్షత్రాల పేర్లన్నీ చదువుతాను. నేను చదివేది మాత్రం వినండి, మీరు ఎవరు చెప్పకండి. సరేనా? సరేమ్మా. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ విధంగా చదవాలి, సరేనా? ఇప్పుడు నేను ఎవరు చెప్తారో వాళ్ళు వచ్చి ఇక్కడ చదవాలి. ఈ అమ్మాయి పేరు నఫీషా, థర్డ్ క్లాసు. చదువుతామ్మా? చదువుమా, చెప్తా చదువు.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశ్రీర, మృగశిర, ఆర్ద్ర, పూర్ణ పూర్ణవర్సు, పూర్ణవసు, పుష్
మృగశిర, పునర్వసు, పుష్యమి,
పుష్యమి, ఆలే ఆశ్లేష, మాఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పు- పూర్వాషాఢ, ఉత్తర పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తర పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి.
ఆశ్లేష, పూర్వాషాఢ. వెరీ గుడ్. పూర్వభాద్ర. వెరీ గుడ్, చాలా చక్కగా చదివిరా.